నమస్తే అండి. కార్తికేయ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో మిధున రాశి వాళ్ళకి ఈ కుజుడు మార్పు ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందామండి. వీళ్ళకి ఈ కుజుడు మారటం వల్ల ప్రధానంగా చూపించేటటువంటి ఫలితాలు ఒకటి సంతానము, మరీ ముఖ్యమైనది ఉద్యోగంలో మార్పు కనబడుతుందండి. స్నేహితుల వల్ల లాభం, ఉద్యోగం, సంతానం, స్నేహితుల లాభం, ఇవే ప్రధానమైనటువంటి అంశాలండి మిధున రాశి వాళ్ళకి.
మీకా.
ఇక్కడ ప్రధానంగా సంతానం విషయంలో మొండిపట్టు పట్టడం, లేదా సంతానం మాట వినకపోవడం, లేదా సంతానం ఏదైనా చదువు గురించి దూరంగా వెళ్ళే అవకాశం ఉందండి. నెక్స్ట్ కుజుడు మీకు ఐదో స్థానంలో నుంచి అష్టమాన్ని చూడటం వల్ల మరీ ముఖ్యంగా మీ ఉద్యోగంలో ట్రాన్స్ఫర్లు, బదిలీలు అనేవి జరగటం ఉంటుంది. ఇప్పుడు అందుట్లో కుజుడు కూడా మీకు 10వ స్థానంలో ఉండటం వల్ల మీకు ఉద్యోగంలో అనేక రకమైనటువంటి ఇబ్బందులు కూడా ఎదురవ్వచ్చు. సో ఇది కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. నెక్స్ట్ మీకు లాభస్థానాన్ని కుజుడు చూడటం వల్ల స్నేహితుల నుంచి సహాయం అందించడం వల్ల మీకు ముఖ్యమైన పనులు అనేవి పూర్తవుతాయి. మీ ఉద్యోగంలో కానీ లేదా మీకు ఏదైనా వచ్చినటువంటి నష్టం వల్ల స్నేహితులు ఇచ్చే సహకారం వల్ల మీకు పనులన్నీ పూర్తవుతాయి. మిధున రాశి వాళ్ళు ఏదైనా మీకు ప్రాబ్లం ఉంటే హనుమాన్ చాలీసా చదువుకోండి, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవటం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన. ప్రాబ్లమ్స్, అనారోగ్య సూచనలు ఎక్కువ ఉన్న వాళ్ళు మీరు సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేయించుకోవటం ఎంతో ముఖ్యమైనటువంటి సూచన. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.